నమస్కారం, welcome to G K News nine.
Karimnagar జిల్లా కొత్తపల్లి పట్టణంలోని పన్నెండవ వార్డు సర్లగడ్డ ప్రాంతంలో ఓ ఇంటి యజమాని సెట్ బ్యాక్ వదలకుండా దారిని ఆక్రమించి నిర్మిస్తున్న ఇంటి నిర్మాణ పనులను తొలగించాలని ఆ వార్డు ప్రజలు శుక్రవారం మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా చేశారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ కు వినతి పత్రాన్ని అందించేందుకు లోపలికి వెళ్లగా కమిషనర్ అందుబాటులో లేకపోవడంతో మున్సిపల్ చైర్మన్ రుద్రరాజుకు వినతి పత్రాన్ని సమర్పించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ పన్నెండు మరియు ఒకటవ వార్డుల్లో సుమారు ముప్పై కుటుంబాలు నివాసం ఉంటున్నట్లు వారు తెలిపారు. కాగా తమ కాలనీ వాసులు నడిచే దారిని సెట్ బ్యాక్ వదలకుండా ఓ ఇంటి యజమాని సీసీ రోడ్డును ఆక్రమించి మెట్లు, ప్రహరీ గోడ నిర్మాణం చేస్తున్నాడని ఆరోపించారు. తద్వారా తమకు దారి ఇరుకుగా అయ్యిందని, దీంతో వాహనాలు వెళ్లేందుకు ఇబ్బందిగా మారిందన్నారు. సెట్ బ్యాక్ లేకుండా మున్సిపల్ అధికారులు ఎలా అనుమతులు ఇచ్చారని ప్రశ్నించారు. అయితే ఈ సమస్యపై గతంలో కాలనీ వాసులు మున్సిపాలిటీలో ఫిర్యాదు చేసినా ఎవరూ పట్టించుకోలేదన్నారు. దీంతో తమ సమస్యకు పరిష్కారం చూపే వరకు మున్సిపల్ కార్యాలయం నుంచి వెళ్లేది లేదని కమిషనర్ వచ్చేంత వరకు గేట్ ఎదుటే ధర్నా చేపట్టారు. కార్యాలయం వద్దకు చేరుకున్న కమిషనర్ రమేష్ వాహనాన్ని లోపలికి వెళ్లకుండా గేటు వద్దే అడ్డుకున్నారు. అక్కడే ఉన్న పోలీసులు ధర్నా చేస్తున్న బాధితులతో మాట్లాడి సర్ది చెప్పడంతో ధర్నా విరమించారు.
రోడ్లపై అక్రమ నిర్మాణాలు, రోడ్లపై అక్రమ నిర్మాణాలు.
కొత్తపల్లి గ్రామం, కొత్తపల్లి మున్సిపాలిటీ, సర్లగడ్డ కాలనీ. మా కాలనీలో రోడ్డు పైన మెట్లు నిర్మిస్తున్నారు. అట్నే డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, విద్యుత్ ప్రాబ్లం ఉంది. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా సరే ఎటువంటి స్పందన లేదు. దీనిపై మాకు మాకు న్యాయం జరగాలని చెప్పేసి మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చాము, మున్సిపల్ వచ్చాము. అక్రమంగా నిర్మిస్తున్నటువంటి కట్టడాలని తొలగించాలని చెప్పేసి మున్సిపల్ కమిషనర్ గారిని మేము కోరుకుంటున్నాము.
ఎర్రగడ్డ వాడకు వచ్చే మా మలుపు తిరిగే కాడ చాలా ఇరుకుగా ఉన్నది. యాక్చువల్గా మేము ఇంతకుముందు చెప్పినాము, ఆ పాత గోడ కొంచెం సెట్ బ్యాక్ చేసి కట్టమని చెప్పినాము. కాకపోతే వీళ్ళు ఏది సెట్ బ్యాక్ చేయకుండా పాత నిర్మాణం ఎలా ఉందో అదే నిర్మాణం మీద కాంపౌండ్ కూడా జరుగు కట్టడం జరుగుతుంది. ప్లస్ మెట్లు కూడా సీసీ రోడ్ మీదకి వచ్చేటట్లు మెట్లు కడుతున్నారు. మొత్తం పోయే తొవ్వ కూడా చాలా ఇరుకుగా అయిపోతున్నది. ఆ మూల మలే కాడ మాకు ఫోర్ వీలర్ కానీ ట్రాక్టర్లు కానీ ఎవి కూడా ఇప్పుడు ఏమన్నా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు కనీసం అంబులెన్స్లు కానీ ఎవి కూడా రాకుండా చాలా ఇరుకుగా అవుతుంది. అది అది సెట్ బ్యాక్ కావాలి మాకు. కనీసము అది అక్కడ ఇరవై ఫీట్లన్నా రోడ్డు రోడ్డు మలుపు కాడ ఉండాలి. ఇరవై ఇరవై కన్నా ఎక్కువ ఫీట్లు కావాలి. అట్లా అయితేనే మా వాడకట్టికి దాదాపు నల్ ముప్పై నుంచి నలభై కుటుంబాలు ఉన్నాయి అక్కడ. సో మేము వాడ లోపల చాలా విశాలంగా ఉన్నది రోడ్డు, కాకపోతే వా వాడ ప్రారంభానికి మాత్రం ఆ మూల మలుపు అనేది చాలా ఇరుకుగా ఉన్నది. సో దీనికి తగిన చర్య తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్ గారిని మేము కోరుతున్నాం.
చాలా ఎక్కువ మొత్తాదులో వసూలు చేస్తున్నారు. ఇదేమిటి అంటే ఇది మున్సిపల్ అయిందని చెప్పేసి అంటున్నారు. మున్సిపల్ అయినప్పుడు ఇంటి పన్ను పెరిగినట్టుగా మాకు రోడ్లు కూడా విస్తరణ పెరగాలి కదా అని మేము కోరుకుంటున్నాము.
రైట్.
అలాగే ఇంటి ఇంటికి ఇంటికి సుమారుగా ఏంటిదంటే పన్నెండు వేల నుంచి పదిహేను వేలు పెరిగింది. ఇది ఎందుకు పెరిగింది అని అంటే మున్సిపాలిటీ అంటున్నారు. మరి మున్సిపాలిటీకి తగినట్టుగా దానికి తగినట్టుగా రోడ్లు కూడా విస్తరణ ఉండాలి కదా.
రోడ్డు విస్తారం.
చిన్న సంధి ఉన్నది, ఆ సంధి ద్వారా మాకు చాలా ఇబ్బంది జరుగుతుంది. అది ఏంటంటే అట్లీస్ట్ అంబులెన్స్లు కానీ ఫోర్ వీలర్స్ కానీ ఏది రాకుండా ఉన్నది. అటు ఏంటిదంటే మాకు ట్రాక్టర్లు కానీ రై రైతుకు మాకు ట్రాక్టర్లు కానీ ఎలాంటి వాహనాలు వెళ్ళకుండా చాలా ఇరుకుగా ఉంది.
ఫైర్ ఇంజన్.
దాన్ని దృష్టిలోకి తీసుకెళ్తే వాళ్ళకి పర్మిషన్ ఇచ్చినారు అంటున్నారు. వాళ్ళు కూడా మేము పర్మిషన్ తీసుకుంటాను అంటున్నారు. మున్సిపాలిటీ మరి ఎందుకు పర్మిషన్స్ ఇస్తున్నారు? మాకేమో ఈ ఇంటి పన్ను అని, వాటర్ పన్ను అని ఇన్ని పన్నులతోని మామూలు ఏమో సతమత పెడుతున్నారు. మాకు కనీస నిత్యావసరాలకు సంబంధించి at least four wheeler ambulance లాంటివి వెళ్ళకుండా ఇలా పర్మిషన్స్ ఇవ్వడం ఎందుకని మేము ప్రశ్నిస్తున్నాము.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.